ఫోకస్ ఇష్యూ బేస్డ్ అయ్యి ఉంటే ఈ అబ్యూజివ్ లాంగ్వేజ్ మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. నిజంగా సమస్య పైన కొట్లాడుతున్నామంటే ఎన్ని సమస్యల పైన నువ్వు కొట్లాడితే వాటికి పరిష్కారం వచ్చింది. రోడ్ ఎక్కినామా, మనకున్న ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, ఒక కార్ వేసుకున్నామా, వీడియోగ్రాఫర్ని పెట్టుకున్నామా, వీడియో ఎడిట్ చేసినామా, ఒక పాట వేసినామా కాదు. మనం కొట్లాడిన సమస్యలకి ఎన్ని పరిష్కారాలు దొరికినాయి. నోరు నోరుంది కదా అని మనం ఏదైతే మాట్లాడుతున్నామో నిజంగా మనం మాట్లాడిన వాటికి సమస్యకి పరిష్కారం దొరికిందా లేదా? అది మానేసి నోటికొచ్చిన చెత్తవాగుడు వాగేసి ఎదురు తిరిగి ఎవరు సమాధానం చెప్పట్లేదు, నేను ఫైర్ బ్రాండో నేను ఇదో అదో అంటే ఎట్లా? ఇప్పుడు బురదలో పంది ఉంది, బురదలో పంది జోలికి ఎవడు పోతాడు? పిచ్చి పట్టిన కుక్క జోలికి ఎవడు పోతాడు? దాని అర్థం అవి గొప్పదని కాదు కదా. తిరిగి సమాధానం చెప్పాలంటే అంతే స్థాయిలో దిగజారిపోవాలి, అంతే నీచంగా మాట్లాడాలి. అది అందరికీ సాధ్యం కాదు. అందరూ అలాంటి సంస్కారహీనంగా మాట్లాడలేరు. కాబట్టి ఆ మనకు తిరిగి ఎవడు సమాధానం చెప్తలేడు, మనం మనం మాట్లాడిందే వైరల్ అయిపోతుంది, మనం ఇదైపోతున్నాం అంటే దాని అర్థం మనం గొప్పోలమని కాదు. మనకి తిరిగి సమాధానం చెప్పే స్థాయిలో కూడా మన భాష మన విధానం లేదు అని మనకు కొంచెమైనా విచక్షణ ఉంటే అది అర్థం కావాలా. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి రిపీటెడ్ అవుతా ఉంది. చాలా మంది అంటున్నారు ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు, ఇంత విపరీతమైన భాష, హద్దు మీరి వ్యక్తుల వ్యక్తిగత జీవితాలపైన వారి ఆహారం పైన మాట్లాడతారు. మనం మాట్లాడే విధానము నిజంగా మనల్ని అంతే మన మా వ్యక్తులు ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తిరిగి అదే భాషలో అదే విధమైన మాట మాట్లాడినప్పుడు విక్టిమ్ కార్డు మళ్ళీ ప్లే చేయడానికి రెడీగా ఉంటాం. అసలు అసలు ఇలాంటి ఒక వాటికి తావు ఇవ్వకుండా ఎందుకు సంస్కారంతో సిస్టమ్ మీద ఉన్న సిస్టంలో ఉన్న తప్పులను ఎత్తి చూపలేమా? మన ప్రశ్నలో సత్తా ఉన్నప్పుడు మనకెందుకు ఈ అడ్డగోలు కూతలు, అడ్డ పనికి మాలిన భాష మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది? ఒక వ్యక్తి తప్పులను ఎత్తి చూపాలి, చెప్పండి. వాళ్ళు మాట్లాడిన తప్పుడు మాటని ప్రశ్నించండి, వాళ్ళ విధానాలను ఎండగట్టండి ప్రజల్లోపట. అది వదిలేసి ఎంతసేపటికి కూడా వీడు వాడు, అరే ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయనకో పేరుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన స్థానిక ఎమ్మెల్యేలకు ఒక పేరుంది. వారిని వారి పేరు పెట్టి బరాబర్ ప్రశ్నించండి. దే ఎట్లా అడ్డుకుంటారో అడ్డుకోండి, ఇచ్చిన హామీలు ఏమైనా అని ఎదురు నిలబడి కొట్లాడండి, అంతే. అందులో ఎవ్వడు ఎవ్వడిని అడిగేదేం లేదు, ఏ పార్టీ వాడికైనా కానీ ఒకటే విధానం. అంతేగాని మన వ్యక్తిగత గ్రోత్ కోసమో, లేకపోతే మనం ఏదో సాధించేసినాం పొడి చేసినాం అని అనిపించుకోవడానికో, లేకపోతే ఎవడు చేయని విధంగా నేను చేస్తే మంచి అయితేంది చెడైతేంది, నేను నేను అందరికీ తెలిసిపోతా, నేను జనాల లోపట నా ముఖం తెలుస్తుంది కదా, ఎవడో నలుగురు పనికి మాలిన వెదలు ఆహా ఓహో అనగానే నేను తోపు తురుము అనుకొని చిట్కలేసి బల్లలు గుద్ది అరిచి గొడవ చేసి పిచ్చి నోటికొచ్చిన పాటలు మాట్లాడితే అది సంస్కారం అనిపించుకోదు. దిస్ అంటే ఇలాంటి టాపిక్ మీద ఒక చిన్న వీడియో అంటే కూడా సరిపోదు.